మా పోరు ప్రజా పోరు, మా బాట జగన్ బాట, మా మాట ఒకే మాట, ప్రజ వైద్య సాధనంట. మా పోరు ప్రజా పోరు, మా బాట జగన్ బాట, మా మాట ఒకే మాట, ప్రజా వైద్య సాధనంట. కదిలి కదిలి ప్రజా దండు కొదమ సింహమయ్యింది, తరిమి తరిమి ప్రైవేటును పరుగులు పెట్టిస్తుంది.
వర్గ హెడ్ క్వార్టర్స్ లోను జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఈ ప్రైవేట్ కాలే ప్రైవేట్ పరం చేసినటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా భారీ ఎత్తున అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ర్యాలీ చేయడం జరిగినది. మరి ముఖ్యంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేద ప్రజల కోసం విద్యా వైద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చి ఈ యొక్క పేద విద్యార్థులకి అందుబాటులో ఉండే విధంగా తీసుకొస్తే, మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ పద్దెనిమిది నెలల్లోనే ఒకటి నీచమైనటువంటి కుట్ర చేసింది. అదేంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం, పీపీపీ విధానం ద్వారా పేద ప్రజలకి విద్యని వైద్యని దూరం చేసే విధంగా ప్రతి వాళ్ళు కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకునేటువంటి వీలు లేకుండా, గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళడానికి ఇది లేకుండా ప్రైవేట్ హాస్పిటల్స్ మాత్రం ప్రైవేట్ కాలేజీలో లక్షల కోట్లు పెట్టి ఫీజులు కట్టి చదివే విధాన్ని తీసుకొచ్చడానికి ఈ కూటమి ప్రభుత్వం కుట్రలు పన్నింది. మరి అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పీపీపీ విధానానికి వ్యతిరేకంగా అన్ని నియోజకవర్గాల్లో ఇంత భారీ ఎత్తున జరిగిందంటేనే అర్థం చేసుకోవాలా ప్రజలు దీన్ని ఎంత విధిగా వ్యతిరేకిస్తున్నారు అనేది, ఏ ఎంత వ్యతిరేకంగా ఉంటుందనే ఈ స్వచ్ఛందంగా ఈ యొక్క ర్యాలీకి ఇంత జనాభా రావడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాము. ఏదైతే కూటమి
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా, తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు, అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి. నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల.